మీ ఇంట్లోకి కప్పలు పదే పదే రావడం వల్ల ఎలాంటి శకునాలు కలుగుతాయి? దీనివల్ల కలిగే నష్టాలు మరియు ప్రయోజనాలు ఏమిటి? ఈరోజు సమాచారం మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. శాస్త్రాల ప్రకారం కప్పలు పదే పదే ఇంట్లోకి రావడం ఒక పెద్ద శకునం. ఈ విషయం చాలా మందికి తెలియదు మరియు వారు తెలియకుండానే జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఈ రోజు వీడియోలో చివరి వరకు ఉండండి, అప్పుడు మీకు పూర్తి సమాచారం లభిస్తుంది. చాలామంది సగం వీడియో చూసి మధ్యలోనే వదిలేస్తారు. అలాంటి వారికి కేవలం సగం సమాచారం మాత్రమే అందుతుంది. అర్ధజ్ఞానం ఎల్లప్పుడూ ప్రమాదకరం అని చెబుతారు. ఈ రోజు మనం చెప్పబోయే సమాచారం ప్రాచీన శాస్త్రాలు మరియు ఋషిమునులచే ధృవీకరించబడింది కాబట్టి మా సమాచారం పూర్తిగా సరైనది మరియు ఖచ్చితమైనది. ఈ రోజు వీడియోను ప్రారంభించే ముందు మాతో ఇంకా కనెక్ట్ కానివారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెలైకాన్ను తప్పకుండా నొక్కండి. అప్పుడు ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ మీకు చేరుతుంది. కప్పలు పదే పదే ఇంట్లోకి రావడం వల్ల ఎలాంటి శకునాలు కలుగుతాయి? మీ రాబోయే జీవితానికి కొన్ని ప్రత్యేక శకునాలు లభిస్తాయి. కప్ప అలాంటి ఒక జీవి, అది ఇంట్లోకి రావడం వల్ల చాలా పెద్ద శకునాలు లభిస్తాయి. మన ఇళ్ల చుట్టూ కొన్నిసార్లు అలాంటి శకునాలు కనిపిస్తాయి. అవి మీ జీవితంలో మార్పులను తెస్తాయి. కొన్నిసార్లు ఇంట్లో ఏదైనా జీవి ప్రవేశం మీ జీవితంపై సానుకూల ప్రభావం చూపవచ్చు. అలాగే కొన్నిసార్లు ప్రతికూల ప్రభావాలు కూడా ఉండవచ్చు. సాధారణంగా కప్పలు వర్షాకాలంలో కనిపిస్తాయి. కాని అవి ఋతువుతో సంబంధం లేకుండా మీ ఇంట్లోకి వస్తే అవి కొన్ని శకునాలను సూచిస్తాయి. అవి మీ జీవితంపై చాలా పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కప్ప మీ ఇంట్లోకి వస్తే మీ జీవితంలో పెద్ద మార్పు రాబోతోందని నమ్ముతారు. బహుశా మీ ఉద్యోగంలో పెద్ద మార్పు, ఆర్థిక మార్పులు లేదా మీ పూర్తి జీవితాన్ని ప్రభావితం చేసే మార్పులు సంభవించవచ్చు. కప్పలను తరచుగా ఒక రహస్యమయ జీవిగా చూస్తారు. అనేక సంస్కృతులలో వాటికి ఆధ్యాత్మిక అర్థాలు ఉన్నాయి. అవి మీ జీవితాన్ని ప్రభావితం చేయగలవు. ఆధ్యాత్మిక దృక్కోణం నుండి మీ ఇంట్లో కప్ప ఉండటం ప్రత్యేక సందేశాలను మరియు అర్థాలను తెస్తుంది. దీనిని ఎక్కువగా అదృష్టం మరియు సమృద్ధికి చిహ్నంగా పరిగణిస్తారు. కాబట్టి మీ ఇంట్లోకి హయాత్తుగా కప్ప వస్తే మీ ఇంట్లో సానుకూల మార్పులు రాబోతున్నాయని అర్థం. మీకు కొత్త ఉద్యోగం లేదా కొత్త సంబంధాల శకునాలు లభించవచ్చు. కప్ప ఇంట్లోకి రావడం అంటే మీలో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయని సూచిస్తుంది. మీరు మునుపటి కంటే ధైర్యవంతులుగా మరియు తెలివైనవారుగా మారవచ్చని ఇది సూచిస్తుంది. ఒకవేళ ఇంట్లోకి వచ్చిన కప్ప వల్ల మీకు భయం కలిగితే అది మీ జీవితంలో కొన్ని సమస్యలు రాబోతున్నాయని సూచిస్తుంది. అలాంటి పరిస్థితిలో సంయమనంతో ఉండాలని సలహా ఇస్తారు. ఇది ఒక సహజ సందేశం, ఏదైనా ఒక మార్పు రాబోతోందని సూచిస్తుంది.
మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద కప్ప కనిపిస్తే అది జీవితానికి మిశ్రమ శకునాలను ఇస్తుంది. కొన్ని సంస్కృతులలో కప్పను మంచి ఆరోగ్యానికి శకునంగా చూస్తారు. ఇతర సంస్కృతులలో జీవితంలో రాబోయే మార్పులు లేదా కొత్త ప్రారంభానికి సూచనగా చూస్తారు. మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద కప్ప కనిపిస్తే అది మీ ఇంట్లోకి సుఖసమృద్ధిని తెస్తుంది. కప్ప మీరు బయటకు వెళ్లేటప్పుడు మీ దారికి అడ్డంగా వస్తే మీ జీవితంలో త్వరలోనే ఒక పెద్ద నిర్ణయం తీసుకోవలసిన అవసరం ఉందని అర్థం. మీ ఇంటి పడకగదిలో లేదా అల్మరాలో కప్ప కనిపిస్తే దానిని ఎక్కువగా ఒక శుభ శకునంగా పరిగణిస్తారు. అంటే మీ జీవితంలో ఏదో కొత్త మార్పు జరగబోతోంది మరియు ఇది మీ జీవితంలో జరిగే మార్పుల శకునాన్ని ఇస్తుంది. అలాగే ఇంట్లో ధనవృద్ధి మరియు సమృద్ధి శకునాలను ఇస్తుంది. ఇంట్లోకి కప్ప రావడం మీకు ధన లాభం యొక్క శకునాన్ని ఇస్తుంది మరియు త్వరలోనే మీ ఆగిపోయిన పనులు పూర్తవుతాయని సూచిస్తుంది. మీకు ప్రతి రంగంలోనూ ధనలాభం పొందే అవకాశముంది. కప్ప మీ ఇంట్లోకి రావడం మిమ్మల్ని ఎల్లప్పుడూ ముందుకు సాగడానికి ప్రేరేపిస్తుంది. ఎప్పుడూ వెనక్కి తిరిగి చూడకుండా నమ్మకంతో ముందుకు సాగాలని సూచిస్తుంది. కప్ప ఇంట్లోకి రావడం ఆధ్యాత్మిక ప్రపంచంతో సంబంధాన్ని తెలిపే శకునం. మీ ఇంట్లో కప్ప గెంతుతూ కనిపిస్తే అది స్ఫూర్తిదాయక సందేశాన్ని తెస్తుంది మరియు కొత్త పనిని ప్రారంభించడానికి లేదా కొత్త సంబంధంలోకి అడుగుపెట్టడానికి శుభ సంకేతాన్ని ఇస్తుంది. ఇవి శాస్త్రాల మాటలు. ఇప్పుడు మనం కప్పలకు సంబంధించిన ఒక ప్రాచీన కథను చెప్పబోతున్నాము. దీనిని శ్రద్ధగా వినండి. ప్రాచీన కాలంలో ఒక వ్యక్తి అత్యంత పేదవాడుగా ఉండేవాడు. అతని ఇంట్లో పేదరికం తాండవిస్తూ ఉండేది. లక్ష్మీదేవి అతని ఇంట్లో నివసించలేదు. అతనికి చాలా దున్హకం ఉండేది. అంటే అతను ప్రతి మెతుకు కోసం తపించేవాడు. ఉదయం ఆహారం దొరికితే సాయంత్రం దొరికేది కాదు, సాయంత్రం దొరికితే ఉదయం ఆశ ఉండేది కాదు. ఇలా ఆ వ్యక్తి జీవితం గడిచిపోతూ ఉండేది. ఆ వ్యక్తి తన జీవితంలో చాలా దున్హకంతో ఉండేవాడు. తన పిల్లలను పోషించడం కూడా అతనికి చాలా కష్టంగా ఉండేది. బిచ్చగాడు అయినప్పటికీ ఆ వ్యక్తికి దేవుని నామాలలో చాలా నమ్మకముండేది. అతను ఎల్లప్పుడూ పరమాత్మను స్మరించుకునేవాడు. ప్రతిరోజూ ఉదయం మరియు సాయంత్రం భక్తితో భగవంతుని నామాన్ని జపించేవాడు. ఇది అతని నిత్యకృత్యం. మిగతా అతని జీవితం పేదరికంలోనే గడిచిపోతూ ఉండేది. అతను చాలా దున్హకంలో ఉండేవాడు. కాని అంటారు కదా, కాలం మారినప్పుడు బిచ్చగాడు కూడా రాజు అవుతాడని. మరొక విషయం ఏమిటంటే, దేవునిపై నమ్మకమున్నవారు కొంతకాలం దున్హకంలో ఉండవచ్చు, కాని దేవుడు వారి ప్రార్థనను ఖచ్చితంగా వింటాడు. ఒకరోజు వారికి సుఖం లభిస్తుంది. మిత్రులారా, అలాగే ఆ వ్యక్తి పేదరికంలో జీవితం గడుపుతున్నాడు. కాని ఒకసారి జరిగిన సంఘటన ఏమిటంటే, ఆ వ్యక్తి తన గుడిసెలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. హయాత్తుగా అతని ఇంట్లోకి ఒక్కసారిగా కప్పలు వచ్చాయి.
ఎక్కడి నుంచో చిన్న చిన్న కప్పలు అతని ఇంటి చుట్టూ తిరుగుతూ కనిపించాయి. కాని ఆ కప్పలను చూసిన ఆ వ్యక్తి చాలా సంతోషపడ్డాడు. అతను ఆలోచించడం ప్రారంభించాడు, వర్షం లేకుండా ఈరోజు కప్పలు నా ఇంట్లోకి ఎలా వచ్చాయి? ఈ ఋతువులో కప్పలు ఎక్కడా కనిపించవు. మనకు తెలిసినట్లుగా కప్పలు వర్షాకాలంలో మాత్రమే కనిపిస్తాయి. కాని వేసవి రోజులలో కప్పను చూడాలంటే అది చాలా కష్టం. కాని ఆ వ్యక్తి ఇంట్లో వేసవి రోజులలో చాలా కప్పలు తిరుగుతూ కనిపించాయి. కాని ఆ వ్యక్తికి కప్పల శకునం గురించి ఏమీ తెలియదు. ఇన్ని కప్పలను తన ఇంట్లో చూసి అతను ఆశ్చర్యపోయాడు. మనసులో దేవుడిని స్మరించుకుంటూ ఆలోచించడం ప్రారంభించాడు. పరమాత్మా, నీ లీల చాలా విచిత్రమైనది. నువ్వు ఎప్పుడు ఏమి చేస్తావో ఎవరికీ తెలియదు. ఈ వేసవి మండుటెండలో భూమి నిప్పులా మండుతోంది. అలాంటి ఎండలో ఇన్ని కప్పలు నా ఇంట్లోకి ఎక్కడి నుండి వచ్చాయి? ఇలా ఆలోచిస్తూ ఆ వ్యక్తి మరింతగా ఆలోచించాడు. వేసవి చాలా తీవ్రంగా ఉంది. భూమి మండుతోంది. అందుకే ఈ కప్పలు గెంతుతూ నా ఇంట్లోకి వచ్చాయి. ఇంట్లో నీడ ఉంటుంది. నీడను చూసి కప్పలు ఇంట్లోకి వచ్చాయి. బహుశా ఈ ఎండలో వాటి శరీరం కాలిపోతూ ఉండవచ్చు. ఇలా ఆలోచించి ఆ వ్యక్తి తన ఇంట్లో నీళ్లు చల్లాడు. చుట్టూ నీళ్లు పోసాడు. ఆ వ్యక్తి ఇంట్లో నీళ్లు చల్లగానే అన్ని కప్పలు నీటి వద్దకు వచ్చి నేలకు అతుక్కుని కూర్చున్నాయి. కప్పలు అంతా ఎక్కువగా ఉన్నాయి. కొన్ని అతని ధన భాండాగారంలోకి, కొన్ని మరొక భాండాగారంలోకి వెళ్లాయి. కొన్ని ఇక్కడ గెంతుతున్నాయి, కొన్ని అక్కడ గెంతుతున్నాయి. అతని ఇంటి నాలుగు దిక్కులా కప్పలే కనిపిస్తున్నాయి. తరువాత ఆ వ్యక్తి నీళ్లు చల్లి మంచమీద విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించాడు. అతని భార్య కూడా విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించింది. అతని పిల్లలు కూడా విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించారు. ఎండవల్ల అందరికీ నిద్ర వచ్చింది. అందరూ నిద్రపోయారు. కాని వారు నిద్ర నుండి లేచినప్పుడు వారి ఇంట్లో ఒక్క కప్ప కూడా కనిపించలేదు. అన్ని కప్పలు అక్కడి నుండి వెళ్లిపోయాయి. ఆ వ్యక్తి మరియు అతని భార్య చాలా దూరం వెళ్లి చూశారు. కాని కప్పలు ఎక్కడా కనిపించలేదు. ఇన్ని కప్పలు ఎక్కడికి వెళ్లాయో తెలియలేదు. కాని ఆ రోజు నుండి ఆ వ్యక్తి ఇంట్లో అద్భుతాలు జరగడం ప్రారంభించాయి. ఇప్పుడు ఆ వ్యక్తి వ్యాపారం నడవడం ప్రారంభించింది. ఆ వ్యక్తి అదృష్టం తెరుచుకోవడం ప్రారంభించింది. మరియు ఆ వ్యక్తి క్రమంగా పురోగతి సాధించడం ప్రారంభించాడు. చివరకు ఆ వ్యక్తి పేదరికం నశించింది. మరియు ఆ వ్యక్తి ఒకరోజు నగర శ్రేష్ఠి నగరంలో గొప్ప వ్యాపారి అని పిలువబడ్డాడు. అతను అంత ధనవంతుడయ్యాడు. అతను నగర శ్రేష్ఠి అని పిలువబడ్డాడు. దాని తరువాత ఆ వ్యక్తి చాలా ధనవంతుడయ్యాడు. మరియు ధనవంతుడైన తరువాత అతను ఒక సాధువును కలిసి సాధువుకు తన జీవితంలోని పూర్తి సంఘటనను తెలియజేశాడు. అప్పుడు ఆ సాధువు ఆ వ్యక్తితో ఇలా అన్నాడు, సోదరా, దేవుడు నీకు ఇంత ఇచ్చాడు కాబట్టి నువ్వు కూడా దేవుని కోసం ఏదైనా చేయి.
ఎక్కువ కాదు, కొంచెమే చేయి, కాని ధర్మం పేరుతో నువ్వు ఏదైనా చేయాలి. అప్పుడు ఆ సాధువు ఆ వ్యక్తితో ఇలా అన్నాడు, సోదరా, నువ్వొక పనిచేయి. మహాదేవుని ఆలయాన్ని నిర్మించు మరియు అందులో నువ్వు స్థాపించే మహాదేవుడిని మెహందీపూర్ మహాదేవ్ పేరుతో స్థాపించు. దాని తరువాత ఆ వ్యక్తి తన ఇంటికి వచ్చి మహాదేవుని ఆలయ నిర్మాణాన్ని చేపట్టాడు. తరువాత ఆలయం సిద్ధమైంది. ఆలయంలో మెహందీపూర్ మహాదేవుని స్థాపన జరిగింది. ఈ ఆలయం నేటికీ రాజస్థాన్లో ఉంది. ఈ ఆలయం పేరు మెహందీపూర్ మహాదేవ్ అని పిలువబడింది. జైపూర్ సమీపంలోని అర్ధే గ్రామం మరియు జైపూర్ మధ్యలో స్థాపించబడిన ఈ ఆలయానికి దూరప్రాంతాల నుండి ప్రజలు వచ్చి దర్శనం చేసుకుంటారు. ఆలయానికి వెళ్లి నిజమైన శ్రద్ధతో మహాదేవుడిని ఏమి కోరుకుంటారో వారి కోరిక త్వరలోనే నెరవేరుతుంది. ఈ ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా చాలా పెద్ద జాతర జరుగుతుంది. ఇందులో దూరప్రాంతాల నుండి ప్రజలు వచ్చి పాల్గొంటారు. మొదట ఈ ఆలయాన్ని మెహందీపూర్ మహాదేవ్ పేరుతో పిలిచేవారు. మరియు క్రమంగా ప్రజలు పురోగతి సాధించి విద్యను పొందినప్పుడు మెహందీపూర్ మహాదేవ్ పేరు మెహగి మహాదేవ్గా మారింది. ఈ ఆలయం నేటికి ఉంది. ఈ రోజుకు ఇంతే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.